అందరికీ నమస్తే అండి. నేను చిన్నప్పటి నుంచి పక్షులు, జంతువులను చాలా ప్రేమిస్తాను. వాటికి ఏదైనా బాధ కలిగినా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, అవి బతికే వరకు నేను వాటికి సేవలు చేయటం, నిద్రపోనండి. అలాగే మా భర్త గారు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేస్తారు. నేను చేసే సేవలన్నీ ఆయనకు చాలా నచ్చుతాయి. ఆయన కూడా నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటారు. అయితే ఇప్పుడు ఈ అలెగ్జాండర్ రామచిలకను చూశారు కదా, ఇది రెండు రామచిలకలను తెచ్చి ఒక భయ్య అనమాట, ఒక తండ్రి కొడుకు ఇద్దరు తీసుకొచ్చి మా ఇంట్లో వదిలేశారు. చాలా వీడియోలు మీరు చూసే ఉంటారు. దేవుడు ఆ కళ్ళలో కూడా నేను ఊహించలేదు అని వీడియోలు పెట్టాను, అవి చూడండి తెలుసుది వాటి కథ. వీళ్ళిద్దరూ తెచ్చి మా ఇంటి దగ్గర వదిలేశారు. అయితే నేను ఇవి ఎగరలేకపోతున్నాయమ్మా, మీరు ఇంత సేవ చేసుకుంటున్నారు, వీటిని ఎగిరేలా చేసేయండి అని చెప్పి వదిలేశారు. నేను వాళ్ళకి చెప్పాను, అవి ఎగరలేకపోతే మీరు వచ్చి తీసుకెళ్ళిపోండి అని చెప్పి. వాటిని పట్టుకోవాలంటే భయం వేసింది. తర్వాత అవి అలవాటైపోయినాయి. అయితే మొదటి రామచిలక మాత్రం కొద్దిగా సన్నగా ఉంది చూడండి, అది మాత్రం ఎన్ని కబుర్లు చెప్పేదో. ఇవి ఫస్ట్ రోజు వణికిపోయినాయి అనమాట మా ఇంట్లో కొత్తగా వదిలేయటం వల్ల. అసలు ఎగరటం రాదు, ఎగిరేసినా కింద పడిపోయేవి. తింటమే తింటం పడుకోవడం తప్పితే పింజరంలో మనం పెంచామనుకోండి వాటికి ఏమీ తెలీదు. తింటం తప్పితే, తింటం ఆ పింజరాలను కొరికేయటం తప్పితే ఏమీ తెలియదు వాటికి. అయితే ఇవి ఫస్ట్ రామచిలక అయితే ఒక 10 రోజుల్లో ఎగిరిపోయిందండి. అంత బాధపడలేదు, ఎందుకంటే పోనీలే దేవుడా ఇది మంచిగా ఉంది, కాస్త సన్నగా ఉంది, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, జ్యూసులు, వెజిటబుల్ జ్యూసులు ఇవే పెట్టాను అనమాట. వాళ్ళు పాలు రొట్టి పెట్టి లావు చేసేసారు. వాటికి వాళ్ళకి తెలియదంట, ఎక్కువ పాలు రొట్టి అన్నం ఇవి పెట్టేవారు. ఫస్ట్ ఎగిరిపోయింది, నాకు అంత బాధ అనిపించలేదు. ఇంకా ఈ రెండోది 9 నెలలు నా దగ్గర ఉందండి. ఎవరితో మాట్లాడనివ్వదు, తనే నాతోనే ఉండాలంటది. ఎవరొచ్చినా వాళ్ళతో మాట్లాడేది, నన్ను మాట్లాడనిచ్చేది కాదు. అలాంటి రామచిలక నాతో అసలు ఎంత ప్రేమగా ఉందంటే 9 నెలలండి. ఇది అస్సలు ఎగరలేకపోయేది కాదు. ఇంట్లో ఎగురుతూ దబ్బమని పడిపోయేది. నాకు చాలా బాధేసేది, అయ్యో దానికి పొట్ట నొప్పి పెడుతుందేమో అని. ఇది ఎగరటానికి గ్రౌండ్లో వదిలేసేదాన్ని. పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ములు తెచ్చి మిక్సీ చేసేసి ఆ రసం గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి దీనికి చక్కగా స్నానం చేయించేదాన్ని, యాంటీబయాటిక్ అని చెప్పి. ఇలాగ ఎన్నో సేవలు చేసిన ఈ సేవలన్నీ మీకు 2 భాగాలుగా మీకు వీడియోలో చూపిస్తూ ఉంటానండి. మీరు పక్షులను ఎంత ప్రేమగా పెంచినా, బంధించి పెంచి పంజరాల్లో పెంచిన పక్షులు మీకు ఎప్పుడూ మీ మంచి కోరుకోవు, మిమ్మల్ని శపిస్తాయి. నాలాగే నువ్వు బందికానా అయిపో, నాలాగే నువ్వు అంటే బందికానా అయిపో అంటే మనం ఏమి బంధించబడము. భక్త రామదాసు, అన్నమయ్య కథలన్నా సినిమాలన్నా చూడండి, పక్షులు ఎలా రామచిలక ఎలా శపించిందో మీకు తెలుసుది. అంత భక్తులకే అవి అంత శపించేసినాయి. మన్న ఎలా శపిస్తాయంటే నాలాగా నువ్వు బందికానా అయిపో అని శపిస్తాయి. ఏంటంటే మనం రోగాలు రుష్టులతో మంచాల మీద పడిపోతామండి.
దయచేసి బంధించి పెంచకండి. మీరు లేదు లేదు నాకు కామెంట్లో రాయండి, పర్వాలేదు. లేదు మమ్మల్ని వదిలి అవి వెళ్ళమంటారు. మీరు భుజం మీద పెట్టుకొని ఒక్కసారి రోడ్డు మీద తిరగండి, అవి ఎగిరిపోయి మళ్ళీ మీ దగ్గరికి రావు. ఇది నేను అక్షరాలా చెప్తున్నాను. ఇవి 2-3 వీడియోలుగా మీకు ఈ పక్షికి చేసిన సేవలు, భక్త రామదాసు, అన్నమయ్య చరిత్రల గురించి చెప్తూ పక్షులు ఎలా శాపం ఇచ్చినాయి, ఇవన్నీ చెప్తా ఉంటాండి. ధన్యవాదాలు. నా వీడియోని చూస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.